పెద్దల మాట చద్దన్నం మూటని మన పెద్దలు ఎందుకు చెప్పారో ఈ రోజు అర్థమైంది నాకు. అసలు ఏం జరిగిందంటే travel Andhra with 1 rupee series లో ప్రెసెంట్ అయితే డే 10 రామతీర్థంలో అయితే వీడియోస్ తీయడానికి అయితే వచ్చా. మన విజయనగరం కాంప్లెక్స్ నుంచి డైరెక్ట్ రామతీర్థం వెళ్ళడానికి బస్సెస్ చాలా తక్కువ ఉంటాయి, కానీ లోకల్ ట్రాన్స్పోర్ట్ మాత్రం చాలా ఎక్కువ అయితే ఉంటుంది. అలా ఆటో మీద రామతీర్థం వచ్చి వీడియో తీసుకుంటూ దర్శనం కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చేసరికి అయితే టైం 1 గంట అయింది. ఎలాగ దర్శనం అయిపోయింది కదా కొండెక్కుదాం అనుకునే లోపు మా నాన్న అయితే కాల్ చేశారు. ఎండ అయితే ఎక్కువ కాస్తుంది కదా, 3 గంటలకు ఎక్కువ కొండ అని చెప్పి మా నాన్న అయితే ఫోన్ పెట్టేశారు. ఇంకా ఆయన చెప్పినా సరే వినకంటే నేనైతే బ్యాగ్ తీసుకుని కొండెక్కడానికి అయితే బయలుదేరిపోయా. ఇంకా అలా ఖాళీ కడుపుతో 15 కేజీలు బ్యాగ్ పట్టుకుని కొండెక్కుతున్నా నాకు కాస్త దూరం వెళ్ళిన తర్వాత సడన్ గా కళ్ళు తిరిగినట్టు అయింది. నాకు సడన్ గా అప్పుడే మా నాన్న చెప్పిన మాటలు అయితే గుర్తుకొచ్చాయి. ఇంకా చేసేది ఏం లేక కొద్ది కొద్దిగా వాటర్ తాగుతూ అక్కడక్కడ ఆగుతూ జాయిగా అయితే పైకి వెళ్ళిపోయా. అలా ఎంతో కష్టంతో కొండెక్కి నాకు సాక్షాత్తు శ్రీరాముడే తెచ్చి ప్రసాదం ఇచ్చినట్టుగా పంతులు గారి ప్రసాదం అని చెప్పి సీతాఫలం తీసుకొచ్చి ఇచ్చారు. ఇంకా పంతులు గారు ఇచ్చిన సీతాఫలం అయితే తిని ఒక హాఫ్ అన్ అవర్ అయితే కూర్చొని దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నా. ఇంకా దర్శనం కంప్లీట్ చేసుకుని అక్కడ నుంచి కొద్ది పక్కకి వెళ్తే కొండ మీద ఒక చెరువు.